Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కురవి మండల కేంద్రంలోని బిల్డింగ్స్ కాలనీలో ఘనంగా నిర్వహించిన దుర్గాదేవి పూజా కార్యక్రమంలో పాల్గొన్న భవానీలు. కర్నూలులో మొట్టమొదటి లగ్జరీ ఎగ్జిబిషన్ ప్రారంభం. హైదరాబాద్లో ఉధృతంగా ప్రవహిస్తున్న మూసీ నది. మంత్రి జూపల్లి ఇలాకాలో హైడ్రా తరహా కూల్చివేతలు. ఖతార్లో తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా బతుకమ్మ వేడుకలు. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వ వాహనం అని స్టిక్కర్ వేసి గంజాయి తరలిస్తున్న స్మగ్లర్ ముఠా. కాకినాడలో టోల్గేట్ సిబ్బందిని ఢీకొడుతూ వెళ్లిన కారు. గంజాయి తరలిస్తున్న ముఠాగా అనుమానిస్తున్న పోలీసులు. ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని రాసి ఉన్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇన్నోవా వాహనం. ఏపీలో విజయనగరం నుండి రాజమండ్రి వైపు ప్రయాణిస్తున్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వాహనంలో డ్రగ్స్ తరలిస్తున్నారని అనుమానంతో కాకినాడ జిల్లా రామవరం టోల్ ప్లాజా వద్ద ఆపేందుకు ప్రయత్నించిన జగ్గంపేటకు చెందిన పోలీస్ అధికారి పోలీసులను చూసి టోల్గేట్ సిబ్బందిని ఢీకొడుతూ దూసుకెళ్లిన కారు. కారులో పోలీస్ యూనిఫామ్ ఉందని పోలీస్ అధికారికి చెందిన వాహనంగా అనుమానిస్తున్న అధికారులు. తప్పించుకున్న వాహనం కోసం గాలిస్తున్న ఏపీ పోలీసులు.
బ్యాక్ కెమెరా కూడా పెట్టారా? Back camera next back camera.
అదే రెండు వీడియోలు కలిపేసి వాడు చేసే పంపించే.
కొంచెం వెనకాల పెట్టాలి.
ఎవరున్నారు?
సరే.
హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద బస్సు ఆగిపోవడంతో ఇంజన్ స్టార్ట్ చేసేందుకు డ్రైవర్ ప్రయత్నించగా బస్సులో నుంచి పొగలు ప్రారంభమై మంటలు అంటుకుంటున్నాయి. అప్రమత్తమైన డ్రైవర్ ప్రయాణికులను వెంటనే కిందికి దింపడంతో ప్రమాదం తప్పింది. సెల్ఫ్ మోటార్కి బ్యాటరీకి కనెక్ట్ చేసిన వైర్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా నిర్ధారించారు. కాగా ప్రయాణికుల లగేజ్ పలు వస్తువులు మంటల్లో కాలిపోయినట్లు తెలుస్తుంది.
ప్రైవేట్ బండి.
మద్యం దుకాణాల గడువు ముగుస్తున్న నేపథ్యంలో మద్యం దుకాణాల నిర్వహణ కోసం దరఖాస్తుల స్వీకరణ పెద్దపల్లి జిల్లా మద్యపాన నిషేధ ఆబ్కారీ శాఖ కార్యాలయంలో శుక్రవారం మొదలైంది. జిల్లా ప్రొబేషనర్ అండ్ ఎక్సైజ్ అధికారి మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ అక్టోబర్ పద్దెనిమిది వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని, అనంతరం ఇరవై మూడున జిల్లా కలెక్టర్ సమక్షంలో లక్కీ డ్రా ద్వారా దుకాణాలను కేటాయిస్తామని, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న డెబ్బై నాలుగు మద్యం దుకాణాల నిర్వహణ కోసం పదిహేను శాతం గౌడ సామాజిక వర్గానికి, పది శాతం ఎస్సీలకు, ఐదు శాతం ఎస్టీలకు మద్యం దుకాణాలకు రిజర్వేషన్ కల్పిస్తూ గతంలో రెండు లక్షలు ఉన్న లైసెన్స్ ఫీజును మూడు లక్షలకు రాష్ట్ర ప్రభుత్వం పెంచిందని తెలిపారు. శుక్రవారం పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఐదు అప్లికేషన్లను అందుకున్నామని తెలిపారు. గతంలో మాదిరిగానే లక్కీ డ్రా ద్వారా పారదర్శకంగా షాపుల కేటాయింపు జరుగుతుందని జిల్లా probationer excise officer Mahipal Reddy తెలిపారు.
ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ నుంచి, అంటే ఇరవై ఐదు డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇరవై ఏడు నవంబర్ థర్టీ ఎయిత్ వరకు నోటిఫై చేస్తున్నాం షాప్స్. అయితే పెద్దపల్లి జిల్లాకు సంబంధించి ఇంతకుముందు డెబ్బై ఏడు షాపులు ఉండేవి. రామగుండంలో కొంచెం ఎక్కువ షాప్స్ ఉన్నాయనే ఉద్దేశంతో కమిషనర్ గారు ఎక్కడైతే సేల్స్ ఎక్కువ ఉన్నాయో అక్కడ అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఒక మూడు షాపులు తీసాం. కాబట్టి మనకి ఇప్పుడు జిల్లాలో మొత్తం డెబ్బై నాలుగు షాపులు ఉన్నాయన్నట్టు. అయితే దీనికి ఈ రోజు నుంచి ఇరవై ఆరు తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖు వరకు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటాం. పద్దెనిమిది తారీఖు తర్వాత ఇరవై మూడు తారీఖు నాడు లాటరీ కండక్ట్ చేస్తాడు, కలెక్టర్ సమక్షంలో జరుగుతుంది. ఇరవై ఐదు నాడు నిన్న అయిపోయింది. ఏది మన రిజర్వేషన్స్ మనకు మన జిల్లాకు సంబంధించి పదమూడు ఏమో గౌడ్స్కు, ఎనిమిది ఏమో ఎస్సీ వాళ్ళకు రిజర్వ్ అయి ఉన్నాయి. అది కలెక్టర్ గారు లాటరీ పద్ధతి ద్వారా తీసి అది ఫైనలైజ్ చేసేసాడు. మన గెజిట్లో అవి పొందపరిచాము. పేమెంట్ వీళ్ళు ఇమీడియట్గా ఇరవై మూడు తారీఖు నాడు ఇరవై మూడు నాలుగు తాడు పేమెంట్ చేశారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. షాప్స్ ఒకటి పన్నెండు నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఏ ఫోర్ షాప్కి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు మూడు ఫోటోలు ఉండాలి కంపల్సరీ. తర్వాత వీళ్ళ ఎలిజిబిలిటీ ఏంటంటే ఇరవై ఒకటి సంవత్సరాల కంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి. ఎట్లా ఎక్సైజ్ యాక్ట్ కింద ఎట్లాంటి కన్విక్షన్ ఉండకూడదు, డి ఎక్సైజ్ రెవెన్యూలో డిఫాల్టర్ కాకూడదు, ఇన్సాల్వెంట్ బై కాంపిటెంట్ కోర్టు ఏదైనా ఇన్సాల్వెన్సీ కూడా ఉండకూడదు. ఇవన్నీ. తర్వాత ప్రతి అప్లికేషన్కు non refundable three lakhs D D కానీ చాలన్ కానీ డైరెక్ట్గా కట్టచ్చు అన్నట్టు. Three colour photos both applicant and authorized, అంటే ఆ రోజు ఎవరన్నా వేరే వాళ్ళు వస్తే కూడా వాళ్ళ అప్లికే వాళ్ళ పేరు మీద కూడా మేము పాస్ ఇస్తాం అన్నట్టు. మూడు ఇన్ని చేయాలి. Set self certified Aadhaar card కానీ పాన్ కార్డు కానీ పెట్టాలి కంపల్సరీ. ఇప్పుడు రిజర్వ్డ్ కేటగిరీలో అప్లై చేస్తే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ పెట్టాలి, లేదా సెల్ఫ్ అటెస్టెడ్ పెట్టి ఇచ్చినా తీసుకుంటాం. కానీ పదకొండు పదిహేను పదకొండు ఇరవై ఐదు వరకు వాళ్ళు వ్యాలిడ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. లేకపోతే వాళ్ళ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏదైతే కడతారో అది ఫోర్ఫిట్ చేస్తాము. తర్వాత వాళ్ళకి షాప్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి ఒకవేళ ఇమీడియట్గా క్యాస్ట్ సర్టిఫికేట్ దొరకకపోతే సెల్ఫ్ అటెస్టేషన్ తోటి వాళ్ళు ఇవ్వచ్చు అప్లికేషన్. కానీ పదిహేను పదకొండు వరకు సబ్మిట్ చేయాలి. ఒక్కరు ఎన్నైనా అప్లికేషన్ చేయొచ్చు, ఒక షాప్కే కాకుండా ఎన్ని షాపులు, డెబ్బై నాలుగు షాపులు ఉన్నాయి మనకి, డెబ్బై నాలుగు షాపులకు కూడా వేసుకోవచ్చు. ఎన్ని అప్లికేషన్లైనా వేసుకోవచ్చు ఒకరు. ఇంతకుముందు లేకుండే ఆ ప్రొవిజన్ ఈసారి అది కూడా పెట్టినాం అన్నట్టు. తర్వాత వీళ్ళంతా కూడా మన excise act rules, retail rules ప్రకారం షాపులు నడిపించాలి.
రిజర్వేషన్ కింద ఇరవై ఒక షాప్స్ ఉన్నారు, అంటే పదమూడు బీసీ,
ఆ పదమూడు గౌడ్స్, ఎనిమిది ఎస్సీ.
ఎనిమిది ఎస్సీ, ఎస్టీకి
ఎస్టీకి లేవు మనకి ఇది, ఎందుకంటే స్టేట్ స్టేట్ అనేది మెయిన్ స్టేట్ తీసుకొని చేస్తారు అన్నట్టు.
మన దగ్గర లేదు. ఫైవ్ పర్సెంట్ ఇచ్చింది కదా వాళ్ళకి, మన దగ్గర లేదు,
మనకు ఎస్టీ పాపులేషన్ లేదు కాబట్టి మనకు రాదు.
ఓన్లీ ఎస్సీకి ఎనిమిది అంతే.
ఎస్సీ అండ్ గౌడ్స్కే వచ్చింది.
ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా సార్? ఈరోజు
ఈ రోజు నుంచి
మొదలు
ఈరోజు ఇప్పటి ఇప్పటికి ఎన్ని
అప్లికేషన్స్ ఇప్పుడు ఐదు ఐదు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాము ఈ రోజు.
ఈ రోజు వరకు?
ఇప్పుడే ఇంతకుముందు ఈ రోజే స్టార్ట్ అయింది కాబట్టి ఐదు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాము.
ఓకే
సార్ లాస్ట్ టైం ఎన్ని వచ్చినాయి సార్ టోటల్ అప్లికేషన్?
లాస్ట్ రెండు వేల ఇరవై రెండు వచ్చినాయి లాస్ట్ టైం.
జిల్లా మొత్తం.
ఇంతకుముందు రెండు లక్షలు ఉండేది లాస్ట్ టైం, ఈసారి త్రీ ల్యాక్స్ చేశారు.
అప్పుడు డెబ్బై ఏడు షాపులు అన్నారు సార్, సెవెంటీ సెవెన్ అప్పుడు
డెబ్బై నాలుగు అప్పుడు డెబ్బై ఏడు ఉండే, ఇప్పుడు రామగుండంలో మూడు షాపులు ఇరవై ఏడు ఉంటే ఇరవై నాలుగు చేసినాము కాబట్టి డెబ్బై నాలుగు షాపులు అయినాయి.
సెవెంటీ ఫోర్, మూడు తగ్గించారు కాబట్టి.
మన జిల్లాలో డెబ్బై ఏడు నుంచి డెబ్బై నాలుగు తగ్గించారు, వేరే జిల్లాలకు ట్రాన్స్ఫర్ చేసింది.
ఆంధ్ర యూనివర్సిటీలో రిజిస్టర్ ఆఫీస్ వద్ద విద్యార్థుల ఆందోళన. ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ఛాంబర్లు ముట్టడించిన విద్యార్థులు. విద్యార్థి సంఘ నాయకులు కనీస వసతులు కల్పన చేయాలని డిమాండ్. వీసీ జీపీ రాజశేఖర్ రాజీనామా చేయాలని డిమాండ్. నిన్న అస్వస్థకు గురై మృతి చెందిన బీఈడీ విద్యార్థి మణికంఠ. విజయవాడలోని ఆంధ్ర రత్న భవన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత. సీఎం చంద్రబాబును కలిసేందుకు ట్రాక్టర్లో అసెంబ్లీకి బయలుదేరిన పీసీసీ చీఫ్. ఎక్కడైనా పరిశ్రమలు పెట్టినా అక్కడ చిన్న చిన్న గూండాలు, ఆకు రౌడీలు మామూలు ఇవ్వాలని బెదిరిస్తారు. కానీ తెలంగాణలో పరిస్థితి అంతా దారుణంగా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా బెదిరించే స్థాయికి వచ్చారని టీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ విమర్శించారు. హైదరాబాద్లో ఫ్రీ బస్ సౌకర్యం వల్ల మెట్రోకు నష్టం వస్తుందని ఎల్ఎన్టీ సిపిఓ అభిప్రాయం వ్యక్తం చేసినందుకు ఆయనను వెంటనే జైలుకు పంపండని రేవంత్ రెడ్డి ఆదేశించడం దారుణమని ఆయన అన్నారు. ఎవరినైనా ప్రశ్నిస్తే జైల్లో వేస్తానని డాగులు వేస్తూ రేవంత్ రెడ్డి నియంతల ఉత్తర కొరియా పొట్టోడిలా వ్యవహరిస్తున్నాడని కేటీఆర్ తీవ్ర స్థాయిలో విమర్శించారు.
మళ్ళేం భయం కూడా లేదు, సిగ్గుపడు కూడా లేదు, నిస్సిగ్గుగా ఎల్ఎన్టీ సీఎఫ్ఓని తీసుకుపోయి జైలు వేయమని చెప్పిన నేను. శంకర్ రామన్ అనే ఒక సిఎఫ్ఓ గారు ఎల్ఎన్టీ ఏమన్నాడు ఆయన, పాపం ఫ్రీ బస్సు పెట్టిండ్రు కానీ మాకొచ్చే నష్టాల గురించి ఆలోచన చేయలేదు, మాది పీపీపీలో ఉన్నది, పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, మేము పెట్టుబడి పెట్టినాం ఇలా, మరి హైదరాబాద్లో ఫ్రీ బస్ పెడితే మాకు కొంత నష్టం వస్తుంది కదా, మరి మమ్మల్ని కూడా చూసుకోవాలి కదా అన్నట్టు ఏదో అన్నాడు ఆయన. ఏమన్నా జైలు వేయండి, వాడిని జైలు వేయండి అంటే ఏంది, నువ్వేమన్నా నియంతవా, నువ్వు ఇది అమీన్వా, లేకపోతే నువ్వేమన్నా ఆయన నార్త్ కొరియాలో ఉంటాడు ఒక ఆయన పొట్టి ఆయన పేరేంది కిమ్ గాయనవా, ఎవరు పోయి నువ్వు అసలు ఎవరు పడితే వాళ్ళని జైలు వేస్తావా నువ్వు? గింత అన్యాయం, ఇంత అరాచకం ఎట్లా కనబడుతుంది నీకు అర్థం కాదు. నాకు అంతంత పెద్ద పెద్ద సంస్థలు ఊకుంటాయి అనుకుంటున్నావా? వాళ్ళకేం వేరే మార్గాలు లేవా? అంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా, నీ అహంకారపూరితంగా ఎవరిని పడితే వాళ్ళని జైలు వేస్తా, ఇంత అన్యాయమా? ఇంకొక దారుణమైన మాట ఏంటంటే, అంటే నేను చేసిన పథకాన్ని తప్పు పడతావా గంతోళ్ళ మీరు అన్నట్టు జైలు వేస్తా అంటే మీ తప్పులు ఎత్తి చూపితే జైలు వేసేస్తారా మీరు? ఇంత అరాచకమా? సమస్యను సామరస్యంగా ముఖ్యమంత్రి అంటే ఆయన పరిష్కరించాలి. వార్నింగ్లు ఇచ్చుడు, డాగేసుడు, కచ్చా డాగులేసుడు, ఉంటావా పోతావా అని ఇంకా బెదిరించిండు. ఇంకో పేపర్లో చూపెడతాను మీకు కావాలంటే. ఓ స్పీచ్లో చెప్తున్నాడు ముఖ్యమంత్రి, ఎల్ఎన్టీకి కేసీఆర్ అంటే కేటీఆర్ అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాద పెట్టుకోండి అంటే ఇక ఓపెన్ దాదాగిరి. వాళ్ళు ఏమైనా మా చుట్టాలా, మాకేమైనా వాళ్ళకేమైనా మాకు వ్యాపార భాగస్వామ్యం ఉందా? ఎల్ఎన్టీకి నేను కేసీఆర్ గారు ఎందుకు ఇష్టం ఉంటామండి నాకు అర్థం కాదు. ఆయన తిక్కలోడు కానీ వాళ్ళ మీద డాగేసుడు.
బాలకృష్ణకు మాజీ మంత్రి పేర్ని నాని సవాల్. నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, అఖండ సినిమా టికెట్లు రేట్లు పెంచుకుంటాం. జగన్ అపాయింట్మెంట్ కావాలని బాలకృష్ణ నాకు ఫోన్ చేసి అడిగాడు. నాకు ఫోన్ చేయలేదని బాలకృష్ణ వాళ్ళ తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెప్పగలవా?
సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు, నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా, నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను. మీ అమ్మా నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా. అరే ఎన్టీ రామారావు గారు, బసవతారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నోళ్ళు, ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు, ఎంత సంస్కారవంతంగా బతికారు. వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచపు మాటల అసెంబ్లీలో. పోనీ ఎక్కడో అక్కడ కూర్చుని చీకట్లో మందేస్తా మాట్లాడామంటే అది వేరు. ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు, బయట పెట్టేశాడంటే అర్థం ఉంది. అసెంబ్లీలో మాట్లాడతారు. నన్ను అడిగావు బాలకృష్ణ, నన్ను అడిగావు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు, నేను వచ్చి కలుస్తాను అని చెప్పాను. అఖండ సినిమా కోసం మిరియాల రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు, నా దగ్గరికి వచ్చాడు. నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు. సార్ మా హీరో గారు మాట్లాడుతా అంటున్నారు, కొద్దిగా మాట్లాడండి సార్ అన్నాడు. మీకు అభ్యంతరం అన్నా. నాకే అభ్యంతరం లేదు, మాట్లాడండి, నేను మంత్రిని, మాట్లాడాలి బాధ్యత, మాట్లాడించండి అని మాట్లాడావు. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టా ప్రవర్తించాడు నేను వెళ్ళి అడిగితే, సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్, వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను. ఏ బాలకృష్ణ? చంద్రబాబు నాయుడు బామ్మర్ది. అవునండి బా ఆయన బామ్మర్దే. మన దగ్గరికి ఎందుకు, ఏంటి పని ఏంటి అంటాను. అఖండ సినిమాకి లీనియంట్గా ఉండాలంట, వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్లు, ఎక్కువ షోలు వేసుకుంటారు, బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట, మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట. ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్బై కోట్లకు తీశారంట. కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం, బాగా వచ్చింది, మంచి సినిమా తీశాను కాబట్టి చూసి చూడండి పొమ్మని అడుగుతున్నాడండి. సరే ఏదో ఒకటి మాట్లాడేసరి వాళ్ళకి ఏమైనా సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు. అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష. వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా? యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా. జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మ ఎత్తినోడు. మనిషి జన్మ ఎత్తినోడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు. అట్లాంటిది.
రేవంత్ రెడ్డి అహంకారపూరిత వైఖరి, నియంతృత్వ పోకడలతో ఎల్ఎన్టీ లాంటి ప్రపంచంలోనే పేర్నిక కలిగిన సంస్థ వెళ్లిపోయింది. కోవిడ్ లాంటి కష్ట సమయాల్లో నష్టాలు వచ్చినప్పుడు, రాష్ట్ర విభజన సమయంలో అపోహలను తట్టుకొని నిలబడ్డ ఎల్ఎన్టీ సంస్థ ఇప్పుడు ఎందుకు వెళ్లిపోయింది? వారికి రెండు వేల డెబ్బై వరకు లీజుకు ఉంది, తెలంగాణ రైసింగ్ అని అంటున్నారు. మరి ఎల్ఎన్టీ సంస్థ ఏ కారణంతో వెళ్లిపోయిందని కేటీఆర్ అన్నారు.
సంస్థ ఎంత ఇబ్బంది ఎదుర్కొంది అంటే ఇప్పటికీ ఒక ప్రముఖ సంస్థ, అదేం చిన్న ఆషామాషి సంస్థ కాదు, ప్రపంచంలోనే పేరెన్నిక కలిగిన ఒక ఇన్ఫ్రా కంపెనీ అది, పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ. ఇంకా వాళ్లకు రెండు వేల డెబ్బై దాకా ఉంది ఇక్కడ లీజు. హైదరాబాద్ మెట్రోది పీపీపీలో రెండు వేల డెబ్బై దాకా ఉంది వాళ్ళకు, ఇంకా నలభై ఐదు ఏళ్ళు ఉంది. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇవాళ ఎందుకు ఎల్ఎన్టీ అనే సంస్థ ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది? దానికి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నెంబర్ వన్ మా క్వశ్చన్, ఎందుకు పోయింది, ఎందుకు మీరు పంపించిండ్రు అర్ధాంతరంగా, ఏ కారణం చేత ఆ సంస్థ ఇక్కడ నుంచి నిష్క్రమించింది? కరోనా కష్టకాలం ఎదుర్కొన్నది, నష్టాలు వస్తే ఎదుర్కొన్నది, రాష్ట్ర విభజన తర్వాత ఏదో రైడర్షిప్ తగ్గుతుందనే అపోహలను తట్టుకొని నిలబడ్డది. ఇన్నిటి తర్వాత ఇలా సంస్థ వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. హైదరాబాద్ ఉజ్వలంగా, ఒకవైపు మీరే చెప్తున్నారు కదా తెలంగాణ రైజింగ్ రైజింగ్ అని, మరి అంత రైజింగ్ అంటే ఎందుకు పారిపోయే పరిస్థితి వచ్చింది ఎల్ఎన్టీ చెప్పాలని చెప్పి నేను ముఖ్యమంత్రిని కోరుతున్నా.
మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అపార ప్రజాభిమానాన్ని సంతరించుకున్న స్వర్గీయ కోట్ల విజయభాస్కరారెడ్డి గారి ఇరవై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని డోన్ పట్టణంలో తోనా గౌరవనీయులు డోన్ శాసనసభ్యులు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి రాజకీయ పంత, ప్రజల పట్ల ఆయనకున్న మమకారం, రాష్ట్రాభివృద్ధికి అందించిన సేవలను స్మరించుకుంటూ ఆయన ఆశయాలను సహకారం చేసేందుకు తాను కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని నివాళులర్పించారు.
భద్రాద్రి కొత్తగూడెం ఏసీబీ వలలో మణుగూరు ఎస్ఐ బత్తిన రంజిత్ ఓ కేసు విషయంలో కేసులో బాధితుడి నుండి నలభై వేలు డిమాండ్ చేసిన ఎస్ఐ నలభై వేలకు ఒప్పందం కుదుర్చుకున్న ఫోన్ రికార్డింగ్ ఆధారంగా ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపిన Khammam incharge A C B D S P Vijay Kumar. ఈ దాడుల్లో Khammam A C B C I Shekhar, C I Krishnakumar పాల్గొన్నారు.
అందరు రెడీయా? నమస్తే అండి, గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీబడి. నేను నా పేరు విజయ్ కుమార్ అండి. నేను ఏసీబీ కరీంనగర్ డిఎస్పిని. ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను, ఖమ్మం డిఎస్పి గారు లీవ్లో ఉన్నందుకు. అయితే మన దగ్గర ఈ మణుగూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బత్తిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు, వీరు ఒక crime number two ninety two of twenty five under section three one eight clause four, two ninety six clause three read with three V three clause five of B N S S B N S act మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ కేసులో బెయిల్ ఇవ్వటానికి గాను ఎస్ఐ గారు ఫార్టీ థౌసండ్ డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న నైన్టీన్త్ రోజు కూడా కంప్లైంట్ వచ్చారు. డ్యూ టు సమ్ రీజన్స్, ఏదో సమ్ ఆయనకి లీక్ అయిందో సంథింగ్ ఏదో, ఆ రోజు మనీ తీసుకోలేదు అతను. కానీ డిమాండ్ ఉంది, దాని మీద మళ్ళీ ఫోన్స్ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి, మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్పై ఈ ఎస్ఐ గారి మీద మేము అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు గాను సెక్షన్ సెవెన్ బి కింద అతనిపై సెక్షన్ సెవెన్ బి కింద మేము అతనికి అతనిపై కేసు రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే కేసు పూ పూర్వాపరాలని చెప్తారా సార్?
కే కేసు డీటెయిల్స్ పూర్వపరాలు crime number two ninety two of twenty five అండి ఇది.
ఎప్పుడు జరిగింది ఈ కేసు?
అంటే సార్ అది కొంచెం మా మీడియాకి కొంచెం
అంటే
ఈకే మణుగూరు పోలీస్ స్టేషన్లో కేసు అది.
ఈ కేసు అంటే
Crime number two nine two of twenty five.
అది ఆ క్రైమ్ అంటే ఆ నెంబర్ దేనికి, ఏ పర్పస్ సంబంధించింది?
అది క్రైమ్, అది ఒక చీటింగ్ కేసు అండి. కార్స్ తీసుకొని పోయి అమ్ముకున్నారు అది ఇది అనేసి, అదే గిరి పెట్టుకున్నారు కార్స్ లీజుకు తీసుకొని, ఆ కేసుపై అయినా పైసలు తీసుకోవడం యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయడం జరిగింది.
అంటే ఈ కేసులో ఆల్రెడీ ఒకరిని స్టేషన్ బెయిల్ ఇచ్చారు, మరొకరిని తప్పించడం కోసము ఇవ్వడం కోసమా సార్ ఈ బెయిల్?
ఇద్దరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం, స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం.
ఎస్ఐ గారు ఒక్కలేనా సార్, ఇంకేమన్నా?
ఎస్ఐ గారు ఒక్కళ్ళే ఉన్నారు.
అంటే దా ఓ- ఓ వేరే బయట వేరే రకంగా కనబడుతుంది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇందులో ఇన్వాల్వ్మెంట్.
ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాంగా, మాకు ఇద్దరు ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం.
బాధితుడు ఏమైనా పేరు చెప్పగలరా సార్ ఏమన్నా?
బాధితుడి పేరు మీద అయితే మేము చెప్పమండి. యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి పూర్తిగా మేము సేఫ్టీ.
సార్, ఇప్పుడు అతను తీసుకోలేదు, ఎస్ఐ గారు తీసుకోలేదు, కానీ మీకు ఎటువంటి ఆధారాలు లభించాయి?
మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్, ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది, సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర, అండ్ థర్డ్ క్లిప్ క్లిప్పింగ్ audio కూడా ఉంది. మూడు ఆడియోస్, రెండు ఆడియోస్, ఒక వీడియో రికార్డింగ్, ఒక్క కేసు సంబంధించి.
ఒక ఒక కేసు సంబంధించేనా సార్?
అంటే ఎంత డిమాండ్ చేశారు సార్?
Forty thousand.
Beerla Ailayya రాజకీయ వ్యభిచారం మానుకో, కాంగ్రెస్ పార్టీలో ముసలం. బీర్ల ఐలయ్య వర్సెస్ మందుల సామేల్. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై సొంత పార్టీ ఎమ్మెల్యే మందుల సామేల్ సంచలన వ్యాఖ్యలు. బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టాలని చూస్తున్నాడు. మదర్ డైరీ ఎన్నికల్లో మా ప్రాంత నాయకులు కొంతమంది బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నారు. మీ బంధుత్వం కోసం కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టకు. మదర్ డైరీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే నైతికంగా బాధ్యత వహిస్తూ బీర్ల ఐలయ్య రాజీనామా చేయాలని కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామేల్ అన్నారు.
తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తే వీళ్ళేం కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకోసమనే ఈ అపవిత్రమైన పొత్తును విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను నేను ముఖ్యంగా గౌరవ బీర్లయ్య ఎమ్మెల్యే శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, వారి నియోజకవర్గంలో నూట ముప్పై ఓట్లుంటాయి దాదాపుగా. మెజారిటీ ఓట్లు మీకే ఉన్నాయి, గెలుపు ఓటములు మీ చేతిలో ఉన్నాయి. కనుక దీనికి పూర్తి బాధ్యత ఆలయ నియోజకవర్గం వహించాల్సి వస్తుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ డిసిసి అధ్యక్షుడు కానీ చైర్మన్ కానీ మీకు బంధుత్వం ఉండి ఇళ్ళలో తీసుకుపోండి, మందు పోయండి, అన్నం పెట్టండి, బిర్యానీ పెట్టండి, నాకు అభ్యంతరం లేదు. కానీ పార్టీ పరంగా అక్రమంగా పొత్తులు పెట్టుకొని బంధుత్వాన్ని పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతిస్తే రాజకీయ వ్యభిచారం చేసినట్టే మీరు మీ వ్యక్తిగతంగా. కనుక ఏ వ్యభిచారం చేస్తారో అది మీ సొంతం చేసుకోండి. కానీ నా నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తికి, బీఆర్ఎస్ వ్యక్తికి మీరు కాంగ్రెస్ ఓట్లేపించి గెలిపించాలని అనైతికమైన పొత్తు పెట్టుకొని మీకు ఏ పార్టీ ఆదేశం ఇచ్చింది? మీకు అధికారం ఎక్కడిది? పీసీసీ నుంచి ఏమైనా ఆదేశాలు ఉన్నాయా?
నువ్వు డీసీసీ అధ్యక్షుడు ఉండి చేసే జంగిల్ పని ఇదేనా? ఎవరి మీద కొట్లాడుతున్నాం? ఎవరి మీద కొట్లాడి రాజ్యాధికారానికి వచ్చినాం? ఎవరితో ఫైట్ చేసినాం? బీఆర్ఎస్ బొందబెట్టి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నికారస్గా నల్లగొండలో పదకొండు సీట్లు గెలిచినాం, రెండు పార్లమెంట్ సీట్లు గెలిచినాం. ఇవాళ జిల్లా మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉంది. కానీ మీరు చేసే పని ఏంటిది? మీరు చేసే పని ఏంటిది? ఈ లుచ్చ పని బంద్ చేయాలని హెచ్చరిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బతే మనమందరం బతాం. కాంగ్రెస్ పార్టీకి ముళ్ళు ముళ్ళు తాకితే మన గుండె మీద ముళ్ళు తాకుతుంది. ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. అదే క్రమంలో విప్పుగా ఉన్న గౌరవ బీర్లయ్య గారు మొత్తం చైర్మన్ నియోజక నీ నియోజకవర్గానికి ఉన్నాడు, డిసిసి అధ్యక్షుడు నీ నియోజక నీ నియోజకవర్గమే. మీరు కూడా ప్రభుత్వ విప్పుగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అన్ని చూసుకుంటా మౌనంగా మీరు ఉన్నారు అంటే దాంట్లో మీ పాత్ర కూడా ఉన్నదని నేను అనుకోవాల్సి వస్తుంది. అందుకోసమనే రేపు పొరపాటున కనుక బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే మీ నైతికంగా రాజీనామా చేయాల్సి ఉంటుంది, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాను. మీరు లోపాయికారిగా ఏ ఒప్పందం కుదుర్చుకున్నారు నాకు తెలియదు. అసలు బీఆర్ఎస్ తోనే అధికార అలయన్స్ పెట్టుకునే దమ్ము అవకాశం ఎవరిచ్చింది మీకు? పీసీ చెప్పిందా ముఖ్యమంత్రి?
హైదరాబాద్ ముంపులో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తివేయడంతో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లు పూర్తిగా నీట మునిగాయి. ఈ కారణంగా ట్రాఫిక్ను మళ్లించి ప్రత్యామ్నాయ మార్గాలకు దారి మళ్లించారు. జాతీయ రహదారిపై ప్రమాదం, జర్నలిస్టు మృతి. గన్నవరంలోని స్థానిక హెచ్సిఎల్ సమీపంలో రోడ్డు ప్రమాదం. విజయవాడ నుండి ఏలూరు వైపు వెళ్లే రోడ్లో జరిగిన రోడ్డు ప్రమాదం. అతివేగంగా వెళ్తున్న లారీ ద్విచక్ర వాహనాన్ని వెనుక నుండి ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేస్తున్న సీనియర్ జర్నలిస్ట్ సంఘటన స్థలంలోనే మృతి. గత కొన్నేళ్లుగా ప్రజాశక్తి న్యూస్ పేపర్లో విధులు నిర్వహిస్తున్న గన్నవరం గ్రామానికి చెందిన జర్నలిస్ట్ శ్రీనివాసరావుగా గుర్తింపు. సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.